భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. జస్టిస్ బిఆర్ గవాయ్ పూర్తి పేరు భూషణ్ రామకృష్ణ గవాయ్. పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగున మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి పదహారున బార్ కౌన్సిల్లో సభ్యుడిగా చేరారు. ఇక రెండు వేల మూడు నవంబర్ పద్నాలుగున బాంబే హైకోర్టు అదనపు జడ్జిగా పదోన్నతి పొందారు. రెండు వేల ఐదు నవంబర్ పన్నెండున అదే హైకోర్టులో శాశ్వత న్యాయమూర్తిగా ఎంపికయ్యారు. అనేక చారిత్రాత్మక తీర్పులను వెలువరించిన సుప్రీంకోర్టుకు చెందిన పలు రాజ్యాంగ ధర్మాసనాల్లో జస్టిస్ గవాయ్ భాగమయ్యారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఎన్నికల బాండ్ల రద్దు వంటివి చేసిన మరో ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనంలో కూడా జస్టిస్ బిఆర్ గవాయ్ సభ్యుడిగా ఉన్నారు. సీజేఐగా ప్రమాణ స్వీకారం చేయనున్న జస్టిస్ బిఆర్ గవాయ్ పేరును సీజేఐ సంజీవ్ ఖన్నా గత నెల పదహారున కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేశారు. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టుకు పదోన్నతిపై వచ్చిన జస్టిస్ గవాయ్ సీజేఐగా ఆరు నెలలకు పైగా కొనసాగనున్నారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడున ఆయన పదవి విరమణ చేయనున్నారు. జస్టిస్ కేజీ బాలకృష్ణ తర్వాత సీజేఐగా బాధ్యతలు చేపట్టనున్న రెండో దళిత న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ కావడం విశేషం. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్లైన్లో అందిస్తారు. సైదులు,
చక్రి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ ఈ రోజు పది గంటలకు ఉదయం పది గంటలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆ చేతుల మీద ప్రమాణ స్వీకారం చేస్తారు. సో ఆయన ఆ మహారాష్ట్రకు చెందినటువంటి ఆ ఆయన మహారాష్ట్ర మహారాష్ట్రలోని అమరావతి చెందినటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో న్యాయవాదిగా ప్రాక్టీస్ ప్రారంభించారు. ప్రముఖ న్యాయవాది, మహారాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా రాజా బోన్సాలేతో కలిసి ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు ముంబై హైకోర్టులో స్వతంత్ర న్యాయవాదిగా ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో నాగాపూర్ బెంచ్ లో అసిస్టెంట్ గవర్నర్ ప్లీడర్ గా, అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా ఆయన నియమితులయ్యారు. రెండు వేల సంవత్సరంలో ప్రభుత్వ న్యాయవాది, పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా వ్యవహరించారు. రెండు వేల మూడులో హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా, జస్టిస్ గవాయ్ నియమితులయ్యారు. రెండు వేల ఐదులో శాశ్వత న్యాయమూర్తిగా ప్రమోషన్ పొందారు. రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టుకు ప్రమోట్ అయ్యారు. జస్టిస్ గవాయ్ సుమారు ఆరు నెలలు ప్రధాన న్యాయమూర్తిగా కొనసాగనున్నారు. ఆయన నవంబర్లో పదవి విరమణ చేయనున్నారు. రెండు వేల ఏడులో భారత అత్యున్నత న్యాయస్థాన పదవిని చేపట్టిన జస్టిస్ కేజీ బాలకృష్ణన్ తర్వాత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టే రెండో దళితుడు జస్టిస్ గవాయ్. ఆయన అనేక కేసుల విషయంలో కూడా మంచి తీర్పులు ఇచ్చారని చెప్పేసి కూడా పేరుంది జస్టిస్ బిఆర్ గవాయ్కి. ఈ రోజు ఉదయం పది గంటలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఆయన యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరిస్తారు.
Right, thank you Saidulu.